గాడిద కిషోర్, ప్రజా ప్రతినిధులను అవహేళన చేస్తున్న నీకు ప్రజాక్షేత్రంలో చెప్పు దెబ్బలు తప్పవు. ఖబర్దార్ గాదరి కిషోర్ కుమార్, ఖబర్దార్ గాడిద కిషోర్ కుమార్, ఖబర్దార్ గాడిద కిషోర్ కుమార్. గాడిద కిషోర్ కుమార్, గాదరి కిషోర్ కుమార్ నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ గౌరవనీయులైనటువంటి పెద్దలు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని, అదేవిధంగా భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఉద్దేశించు పలు రకాల అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యల్ని చేయడం జరిగింది. అరే తొరే వాడు వీడు అని మాట్లాడినటువంటి బలుపు అహంకారపూరితమైనటువంటి మాటల్ని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మాదిగ నవనిర్మాణ సమితి రాష్ట్ర కమిటీ తరపున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రకమైనటువంటి పద్ధతిని మార్చుకోకపోతే గాడిద కిషోర్ కుమార్ ని వాళ్ళ ఇల్లు ముట్టడిస్తాము, అడుగడుగును అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా ప్రధానంగా ఆయన ఏం మాట్లాడుతున్నాడు, గౌరవనీయులైనటువంటి మంత్రి గారిని పట్టుకుని సొల్లు లక్ష్మణ్ అంటాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. సొల్లు లక్ష్మణ్ అని మాట్లాడుతున్నావు కదా నువ్వు, తుంగతుర్తి ప్రజలు నీ పన్నుడ కొట్టి రాజకీయంగా నిన్ను బొందబెట్టి నిన్ను తరిమి కొట్టిరు, ఇంకా నీకు సిగ్గు రాలేదు, ఓడిపోయినటువంటి భయంతో బెంగతోటి మతి స్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నావు, ప్రజాక్షేత్రంలో నిన్ను తగిన బుద్ధి ఆల్రెడీ చెప్పిర్రు, నిన్ను తరిమి కొట్టే రోజులు ఉన్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నావు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏం మాట్లాడతాడు అవులేగాడు? అవులేగాడు అయినటువంటి మాట తప్పు, కానీ వాడు మాట్లాడిన మాటలు గౌరవనీయమైనటువంటి ప్రజాప్రతినిధులు పట్టుకుని వాడు వీడు అరే తురే అని మాట్లాడినటువంటి మాటలకు మేము ఇది మాట్లాడి కౌంటర్ చేయడం అనేది తప్పే కాదు. అవులేగాడని మాట్లాడొచ్చు, రండగాడని మాట్లాడొచ్చు, ఇసుక దొంగ అని మాట్లాడొచ్చు, ఆ తర్వాత భూ కబ్జాదారుడని మాట్లాడొచ్చు, భూముల కోసం హత్యలు చేసి ఆస్తులు పెంచుకున్నటువంటి ఒక నరరూప రాక్షసుడు అని చెప్పేసి ఈ సందర్భంగా గాడిద కిషోర్ ను మేము మాట్లాడుతా ఉన్నాము. ఎందుకని మాట్లాడుతున్నాం అంటే వెల్లిగంజాన్ని హత్య చేసి భూమి కోసం కాదా, ఇసుక దందా చేసింది నువ్వు కాదా, దొంగ నోట్ల దొంగ దొంగ దొరికి నీ మిత్రుడిని పట్టించి వాడిని వాడిని జైలు పాలు చేసి తప్పించుకొని తిరిగేది నువ్వు కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము మాట్లాడుతున్నాం. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి గురించి నువ్వు మాట మాట్లాడుతున్నావు, వంకాయ గుర్తు వంద ఓట్లని. గాడిద కిషోర్ నువ్వు గుర్తుపెట్టుకో, అయ్యే వంకాయలు అయ్యే వంద ఓట్లు ఈ రోజు యాభై రెండు వేల ఓట్లు వంకాయలు అయ్యి నీ నోట్లో పెట్టారు తుంగతుర్తి ప్రజలు, నిన్ను ఆ వంకాయలతో నోట్లో పెట్టి రాజకీయంగా నిన్ను బొంద పెట్టారు అని చెప్పి ఈ సందర్భంగా నీకు గుర్తు చేస్తున్నా, గుర్తుపెట్టుకో. అడ్లూరు లక్ష్మణ్ కుమారే కాదు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారే కాదు, ఎవ్వరి మీద ఈ రకమైనటువంటి అసభ్య పదజాలం ఉపయోగించినా ఈ ప్రజాస్వామ్యం లోపల ఇది చెల్లదు, ఈ రకమైనటువంటి భాష పనికిరాదు, దీనికి మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తేడాలు వస్తే గాదరి కిషోర్ ని ఇంట్లో ముట్టడించి అడుగడుగున అడ్డుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.